గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. తంగేడు గునుగు మురిసే ఉయ్యాలో తీరొక్క పూలతో బతుకమ్మలు చుట్టూ చేరి ఆడిపాడే ఆడపడుచులు శరత్కాల తేట నీటిలో నిమజ్జనాలు. ఇవాల్టి నుంచి 9 రోజుల దాకా పల్లె పట్టణాల్లో హద్దుల్లేని సందళ్ళు. ఇక్కడ బతుకమ్మ దసరా సందర్భంగా బతుకమ్మ ఆడుతారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. చీఫ్ జస్టిస్ విచారణ సెట్టింగ్ వేసి ఈడీ సిబిఐ పేరు చెప్పి 7 కోట్లు దోచారు. సైబర్ నేరగాళ్ల బారిన Vardhman CMD SP Oswal video call చేసి ఆర్థిక అవకతవకల పేరిట బెదిరింపు, డిజిటల్ అరెస్టు చేస్తున్నట్లు వెల్లడి. ఏకంగా జస్టిస్ చంద్రచూడ్ విచారణ జరిపినట్లుగా కోర్టు సెట్టింగ్. భయపెట్టి 7 కోట్ల దోపిడీ, పోలీసులకు ఓస్వాల్ ఫిర్యాదు. 5.25 కోట్ల రికవరీ. గౌహతిలో ఇద్దరి అరెస్టు, సూత్రధారి ఇతర నిందితుల కోసం గాలింపు. సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. వీడియో కాల్ చేసి పోలీసుల్లా మాట్లాడుతూ అరెస్టు చేస్తామని బెదిరించి డబ్బులు దండుకునే గ్యాంగులకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఈసారి వీరి బారిన ఒక బడా పారిశ్రామికవేత్త పడి ఏకంగా 7 కోట్లు పోగొట్టుకున్నారు. జరిగిన మోసం తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోయిన సొమ్ములో 5 కోట్లు ఇప్పటి వరకు దొరికింది. ఆ పారిశ్రామికవేత్త పేరు ఎస్పీ ఓస్వాల్. ప్రముఖ టెక్స్టైల్స్ కంపెనీ వర్ధమాన్ గ్రూప్ సంస్థల చైర్మన్, ఎండి. 82 ఏళ్ల వయసున్న ఓస్వాల్కు ఆగస్టు 28వ తేదీన ఓ ఫోన్ వచ్చింది. ముంబైలోని కొలాబాలో ఉన్న సిబిఐ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని అవతలి వ్యక్తి పరిచయం చేసుకున్నాడు. మీ పేరిట ఉన్న కెనరా బ్యాంకు ఖాతాలో ఆర్థిక అవకతవకలు జరిగాయి. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన జెట్ ఎయిర్వేస్ మాజీ చైర్మన్ నరేష్ గోయల్ వ్యవహారంలో ఈ ఖాతాకు సంబంధం ఉన్నట్లు తేలింది. కాబట్టి మిమ్మల్ని వర్ధమాన్ గ్రూప్ సంస్థల చైర్మన్ ఎండి ఎస్పీ ఓస్వాల్ ఈయనకు ఇక్కడ సైబర్ నేరగాళ్ళు బెదిరింపు కాల్తో ఫోన్ చేసి ఈ విధంగా మీ అకౌంట్కు సంబంధించి మోసాలు జరిగిన ఆర్థిక నేరాలు మోసం జరిగినట్టుగా భయపెట్టించి ఇక్కడ ఇతనికి నుంచి కాల్ జరుగుతున్నప్పుడు 7 కోట్లు వసూలు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక తర్వాత పోలీసులకు కంప్లైంట్ చేసాక ఇక్కడ 5 కోట్లు రికవరీ అయింది. మిగతాది ఇంకా వసూలు కావాల్సి ఉన్నట్టుగా చూసుకోవచ్చు. నిందితులను అరెస్ట్ చేసినట్టుగా కూడా ఇతర నిందితుల కోసం గాలింపు. ఇక్కడ గౌహతిలో ఇద్దరి అరెస్టు, 5.25 కోట్ల రికవరీ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా సైబర్ నేరగాళ్ళు రోజు రోజుకు ఎక్కువ మోసాలు అనేవి పెరిగిపోతున్నట్టుగా చూసుకోవచ్చు. 2.17 కోట్ల సిమ్ములు రద్దు, 2.26 లక్షల మొబైల్స్ బ్లాక్ చేసే యోచన. సైబర్ నేరాలకు అడ్డుకట్ట దిశగా కేంద్ర టెలికమ్యూనికేషన్స్ శాఖ కసరత్తు.
సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసే దిశగా కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ కసరత్తు చేస్తుంది. దానికి సంబంధించి 2.17 కోట్ల సిమ్ములు రద్దు చేస్తుంది. 2.26 లక్షల మొబైల్స్ బ్లాక్ చేసే యోజన. దీనికి సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసే దిశగా కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ ఈ నిర్ణయానికి వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ సిమ్ములు సైబర్ నేరాలకు సంబంధించి అయి ఉంటాయి మనం చెప్పుకోవచ్చు. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం. 3 గంటల పాటు 400కు పైగా బాలిస్టిక్ క్షిపణులు. ఐరన్ డోమ్లు అడ్డుకున్న టెల్ అవీన్కు నష్టం. సైన్యం, వైమానిక దళం స్థావరాలే లక్ష్యంగా దాడి. టెల్ అవీన్, నెగెవ్, షారోన్లను తాకిన క్షిపణులు. మధ్యధరా సముద్రంలో గ్యాస్ పైప్లైన్ ధ్వంసం. ఇజ్రాయెల్ పట్టణం జాపాలో ఉగ్ర దాడి. 9 మంది దుర్మరణం, పలువురికి గాయాలు. ఇరాన్ క్షిపణులను కూల్చేయండి, పశ్చిమాసియాలో సేనలకు బైడెన్ ఆదేశాలు. పశ్చిమాసియా బగ్గుమంది. హమాస్, హిజ్బుల్లాతో పోరు సల్పుతున్న ఇజ్రాయెల్పై ఇరాన్ విరుచుకుపడింది. ఇజ్రాయెల్ కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి 7:30 సమయంలో ఒకసారి, 8 గంటల సమయంలో మరోసారి బాలిస్టిక్ క్షిపణుల వర్షాన్ని కురిపించింది. ఆ తర్వాత విడతల వారీగా రాత్రి 10 గంటల వరకు క్షిపణి దాడులను కొనసాగించింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ IDF స్థావరాలు, వైమానిక దళ బేసులు ఉన్న హట్టెరిమ్, నెవాటింలోని వాణిజ్య వ్యాపార కేంద్రాలు అధికంగా ఉండే ప్రాంతాలే లక్ష్యంగా తొలుత 102 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ఆ తర్వాత అరగంటకే మరో 100 క్షిపణులు ఇజ్రాయెల్ పైకి వచ్చాయని IDF అధికారికంగా వెల్లడించింది. రాత్రి 10 గంటల వరకు 400కు పైగా క్షిపణులను ప్రయోగించామని విధంగా ఇజ్రాయెల్ పైకి దూసుకెళ్తున్న క్షిపణులు, ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపించింది. ఈ విధంగా ఇక్కడ ఇజ్రాయెల్ హెజ్బొల్లాపై చేసిన దాడులకు కారణంగా ఇక్కడ ఇరాన్ ఇజ్రాయెల్పై చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. తిరిగి యుద్ధం. ఈ విధంగా ఇక్కడ ఇజ్రాయెల్పై నిన్న సాయంత్రం 7:30 నుంచి 4 గంటల పాటు క్షిపణుల వర్షం కురిపించినట్టుగా చూసుకోవచ్చు. ఆయా స్థావరాలను మట్టు పెట్టినట్టుగా చూసుకోవచ్చు. దీనికి అమెరికా ఇరాన్పై యాక్షన్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇరాన్ క్షిపణులను కూల్చేయండి, పశ్చిమాసియాలో సేనలకు బైడెన్ ఆదేశాలు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఆదేశాలు జారీ చేసిండు. ఇరాన్ క్షిపణులను కూల్చేయండి అన్నట్టుగా పశ్చిమాసియాలో ఉన్న తన సేనలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. సామాన్యులకు నష్టం కలిగించను హైడ్రాతో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. సహించలేక విపక్షాల దుష్ప్రచారం, నిర్వాసితులకు వసతి ఏర్పాట్లు చేశాం. హైకోర్టు అడిగిన వివరాలు ఇవ్వడానికి సిద్ధం. హైదరాబాద్ భవిష్యత్తు కోసమే ఈ చర్యలు. కూల్చివేతలపై ఖర్గేకు రేవంత్ రెడ్డి వివరణ. హర్యానా ప్రచారం తర్వాతే రాహుల్తో భేటీ.
హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ఆదేశాలు, విపక్షాల ఎదురుదాడి నేపథ్యంలో సోమవారం రాత్రి ఢిల్లీకి వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం అధిష్టాన ముఖ్యులతో భేటీ అయ్యారు. మొదట కాంగ్రెస్ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో, అనంతరం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో, చివరకు వారిద్దరి సలహా మేరకు రాజ్యసభ ఎంపీ ప్రముఖ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీలతో కీలక మంతనాలు జరిపిండు. ఈ విధంగా సామాన్యులకు నష్టం కలిగించాము, హైడ్రాతో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది, సహించలేకే విపక్షాల దుష్ప్రచారం, నిర్వాసితులకు వసతి ఏర్పాట్లు చేశాం, హైకోర్టు అడిగిన వివరాలు ఇవ్వడానికి సిద్ధం, హైదరాబాద్ భవిష్యత్తు కోసమే ఈ చర్యలు, కూల్చివేతలపై ఖర్గేకు రేవంత్ రెడ్డి వివరణ, హర్యానా ప్రచారం తర్వాత రాహుల్తో భేటీ. ఈ విధంగా కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ అయి ఈ విధంగా వివరణ ఇచ్చిండు. హైడ్రా నేపథ్యంలో వస్తున్న వార్తలకు సంబంధించి ఢిల్లీకి చేరుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు వివిధ ముఖ్యులకు ఆయనకు సమాచారం వివరాలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. హైడ్రాకు సంబంధించి రాష్ట్రంలో మంచి పేరు వస్తుంది, అవి ఓర్వలేకనే ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి హైకోర్టులో కూడా దానికి సంబంధించి మేము సమాధానం ఇవ్వడానికి రెడీగా ఉన్నామన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పెద్దలకు సమాధానం చెప్పినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ హర్యానాలో ప్రచారం ముగిసిన తర్వాతనే రాహుల్ తోటి భేటీ అవుతారట సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి 416 కోట్ల వరద సాయం, 14 రాష్ట్రాలకు 5,858 కోట్లు విడుదల. మోడీ, అమిత్ షాకు కిషన్ రెడ్డి కృతజ్ఞతలు. రాష్ట్రానికి 416 కోట్ల వరద సాయం, 14 రాష్ట్రాలకు కలిపి 5,858 కోట్లు విడుదల చేసింది. మోడీ, అమిత్ షాకు కిషన్ రెడ్డి కృతజ్ఞతలు. వరదల కారణంగా నష్టపోయిన గ్రామాల కారణంగా రాష్ట్రాలకు ఫండును విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రానికి 416 కోట్లు విడుదల చేసినట్టు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏది ఉన్నా తొలగించాల్సిందే, ప్రజా ప్రయోజనం భద్రతే ముఖ్యం. ఆక్రమణల తొలగింపునకు మతాలతో సంబంధం లేదు, దేశమంతటా వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేస్తాం. బుల్డోజర్ కూల్చివేతలపై విచారణలో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వు, అప్పటి వరకు కూల్చొద్దని ఆదేశం. మనది సెక్యులర్ దేశం, జాతి మతంతో సంబంధం లేదు, అక్రమ నిర్మాణాల విషయంలో అందరికీ ఒకే చట్టం వర్తిస్తుంది, సుప్రీంకోర్టు ధర్మాసనం. ఇక్కడ రోడ్లపై గురుద్వారా, దర్గా, గుడి రోడ్లపై ఏది ఉన్నా తొలగించాల్సిందే అన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. ఇక్కడ దానికి సంబంధించి దేశం అంతటా ఒకటే చట్టం తీసుకొస్తాం, అప్పటి వరకు కూల్చివేతలు చేయొద్దు అన్నట్టుగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలకు. ఈ విధంగా బుల్డోజర్ కూల్చివేతలపై విచారణలో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వు, అప్పటి వరకు కూల్చొద్దని ఆదేశం. రహదారులు, జలాశయాలు, రైల్వే ట్రాక్లను ఆక్రమించి నిర్మించిన ఏ మతానికి సంబంధించిన కట్టడాలనైనా తొలగించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రజా ప్రయోజనం, వారు సురక్షితంగా ఉండడమే అత్యంత ప్రధాన అంశమని తేల్చి చెప్పింది. రోడ్డు మధ్యలో గురుద్వారా లేదా దర్గా లేదా గుడి ఏది నిర్మించినా ఉపేక్షించరాదని, అవి ప్రజలకు ప్రతిబంధకంగా మారరాదని పేర్కొంది. మతంతో నిమిత్తం లేకుండా దురాక్రమణలను తొలగించే చర్యలు ప్రజలందరికీ వర్తింపజేయాలంది. అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు సంబంధించి దేశమంతటా వర్తించేలా మార్గదర్శకాలు జారీ చేస్తామని అత్యున్నత న్యాయస్థానం తెలిపింది. నేరగాళ్ల ఇళ్లపై బుల్డోజర్ చర్యలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై మంగళవారం justice BR Gavai, justice KV విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ చేపట్టింది. భారత్ సెక్యులర్ దేశమని, ఆక్రమణల తొలగింపు, బుల్డోజర్తో చర్యలు మతాలతో సంబంధం లేకుండా అందరికీ ఒకటేనని ధర్మాసనం పేర్కొంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టుకు హాజరయ్యారు. వాదనల సందర్భంగా ఏదైనా క్రిమినల్ కేసులో నిందితుడిగా ఉండడమే బుల్డోజర్ చర్యలకు ఆధారమా అని ధర్మాసనం మెహతాను ప్రశ్నించింది. స్పందించిన మెహతా ఖచ్చితంగా కాదు, అత్యాచారం, ఉగ్రవాదం వంటి ఘోరమైన నేరాల్లో నిందితులైనా సంబంధం లేదు. ఒక్కరోజు ముందు నోటీసు ఇంటి గోడపై అంటించిన పరిగణలోకి తీసుకోం. ఆక్రమణలు గతంలోనే జరిగి ఉంటేనే చర్యలు తీసుకుంటాం అని బదులిచ్చారు. ఒకే మతం వారిని లక్ష్యంగా పెట్టుకున్నామన్న ఆరోపణలతో కోర్టు ఆదేశాలు జారీ చేస్తున్నట్లుగా ఉందని తాను ఆందోళన చెందుతున్నట్లు తుషార్ మెహతా పేర్కొన్నారు. స్పందించిన ధర్మాసనం, మనది సెక్యులర్ దేశం, మేం జారీ చేసిన మార్గదర్శకాలు అందరికీ వర్తిస్తాయి, జాతి మతంతో సంబంధం లేదు. ఆక్రమణల విషయానికి వస్తే మేము ఇప్పటికే స్పష్టంగా చెప్తాం, గురుద్వారా లేదా ఈ విధంగా ఇక్కడ భారత్ సెక్యులర్ దేశమని, ఆక్రమణల తొలగింపు, బుల్డోజర్తో చర్యలు మతాలతో సంబంధం లేకుండా అందరికీ ఒకటేనని ధర్మాసనం పేర్కొంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టుకు హాజరయ్యారు. వాదనల సందర్భంగా ఏదైనా క్రిమినల్ కేసులో నిందితుడిగా ఉండడమే బుల్డోజర్ చర్యలకు ఆధారమా అని ధర్మాసనం మెహతాను ప్రశ్నించింది. స్పందించిన మెహతా ఖచ్చితంగా కాదు, అత్యాచారం, ఉగ్రవాదం వంటి ఘోరమైన నేరాల్లో నిందితులైనా సంబంధం లేదు. ఒక్కరోజు ముందు నోటీసు ఇంటి గోడపై అంటించినా పరిగణలోకి తీసుకోం, ఆక్రమణలు గతంలోనే జరిగి ఉంటేనే చర్యలు తీసుకుంటాం అని బదులిచ్చారు. ఈ విధంగా అక్రమంగా ఆక్రమించి నిర్మాణాలు చేపడితేనే వాటిపై చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టుకు హాజరయ్యారు. అతన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ విధంగా నిందితుల ఇండ్లను కూల్చేయడం సమంజసం అంటే అక్రమంగా ఆక్రమిస్తేనే కూల్చేస్తామన్నట్టుగా ఆయన సమాధానం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. దానికి ముందు ఈ విధంగా ఇక్కడ దేశమంతా ఒకటే చట్టం తీసుకొస్తాము, ఎక్కడ అప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలను కూల్చొద్దు అన్నట్టుగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ విధంగా ఒకవేళ అలాంటిది ఉంటే ఇక్కడ రోడ్లపై ఎలాంటి గుడి, దేవాలయాలు, దర్గాలు ఉన్నా కూడా అన్నింటినీ తొలగించాల్సిందే అన్నట్టుగా సుప్రీంకోర్టు ఈ విధంగా స్పష్టం చేస్తుంది. దానికి సంబంధించి దేశమంతా ఒకటే చట్టం తీసుకొస్తాం, అప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలను కూల్చొద్దు అన్నట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనం తెలియజేస్తుంది. మలక్పేట్లోని శంకర్ నగర్ బస్తీలో ఇళ్లను కూల్చివేస్తున్న కూలీలు, ఖాళీ చేసిన ఇళ్ల కూల్చివేత, మూసీలో స్వచ్ఛందంగా వెళ్లిన వారి నిర్మాణాల తొలగింపు, గల్లీలో కూలీలతోనే పనులు, డబుల్ బెడ్రూమ్లకు వెళ్లిన నిర్వాసితులు, కొంత సానుకూలత మరికొంత వ్యతిరేకత, సంతోషం వ్యక్తం చేస్తున్న చిన్న కుటుంబాలు.
మూసీ సుందరీకరణలో మరో అడుగు పడింది. డ్రోన్ సర్వే ద్వారా గుర్తించిన నదీ గర్భం రివర్ బెడ్లో ఉన్న ఇళ్ల కూల్చివేత మొదలైంది. సందర్భంగా స్వచ్ఛందంగా తరలి వెళ్లిన వారి నివాసాలను తొలగిస్తున్నారు. వీరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించినట్టుగా చూసుకోవచ్చు ప్రభుత్వం. ఈ విధంగా మూసీ సుందరీకరణకు సంబంధించి ఇక్కడ డ్రోన్ల ద్వారా నది ప్రవాహ సంబంధించి ప్రాంతం ఎక్కడ వరకు ఉందో అక్కడికి నిర్మాణాలు ఇండ్లను ఖాళీ చేయించి స్వచ్ఛందంగా ఖాళీ చేసిన వాళ్ళని ఇళ్లను కూల్చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించినట్టుగా చూసుకోవచ్చు ప్రభుత్వం. వాళ్ళంతా కొంతమంది సానుకూలత, మరికొంతమంది వ్యతిరేకత కూడా చూపిస్తున్నారని చూసుకోవచ్చు. ఎప్పటి నుంచో ఉంటున్న సొంత ఇళ్లను కూల్చేస్తున్నారట్టుగా కొంతమంది, మరికొంతమంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన సందర్భంగా సానుకూలత వ్యక్తం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. చీపుర్లు రోకళ్లతో సిద్ధంగా ఉండండి, మూసీ బాధితులకు భరోసాలో కేటీఆర్. మూసీ ప్రక్షాళన మీ నిర్ణయమే, మంత్రి శ్రీధర్బాబు. ఈ విధంగా ఇళ్లను కూల్చివేయడానికి వస్తే చీపుర్లు రోకళ్లతో సిద్ధంగా ఉండడానికి మూసీ ప్రక్షాళన, మూసీ బాధితులకు భరోసాలో కేటీఆర్ మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇది మూసీ సుందరీకరణ అనేది మీరు స్టార్ట్ చేసిన ప్రక్రియనే, మేము దాన్ని కంటిన్యూ చేస్తున్నాం అన్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేస్తున్నారు. సందర్భంగా కేటీఆర్ మాట్లాడిన దానికి 25% బ్యాంకు గ్యారంటీ ఇస్తేనే ధాన్యం, మిల్లుల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా అందజేయాలి. మిల్లు లీజుకు తీసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ డీడ్ తప్పనిసరి. ఇదంతా మిల్లర్లు ధాన్యం అమ్ముకోకుండా కట్టడి చేసేందుకే. క్రిమినల్ కేసులు, డిఫాల్టర్లుగా ఉన్న మిల్లర్లకు ధాన్యం బంద్. ఖరీఫ్ 2024 సేకరణ మార్గదర్శకాల్లో చేర్చాలని నిర్ణయం. అధికారులు జాయింట్ కస్టోడియన్గా ఉన్న బాధ్యత మిల్లర్లదే. సార్టెక్స్ బ్లెండింగ్ మిషన్ల ఏర్పాటుకు డిసెంబర్ 31 డెడ్ లైన్. సకాలంలో మిల్లింగ్ చేయాల్సిందే, నిబంధనలు అతిక్రమిస్తే ఉపేక్షించేది లేదు, డిఎస్ చౌహాన్. ఈ విధంగా 20% బ్యాంకు గ్యారంటీ ఇస్తేనే ధాన్యం అన్నట్టుగా ఇక్కడ మిల్లర్లకు కండిషన్ పెట్టినట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే ఇప్పటివరకు వాళ్ళు ధాన్యం మిల్లులు ప్రభుత్వం నుంచి సేకరించి ఇతర ప్రదేశాలకు అక్రమంగా అమ్ముకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. దాన్ని కట్టడి చేసేందుకే ఈ విధంగా ప్రభుత్వం కొత్త నిబంధన తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. మిల్లర్లకు సంబంధించి అధికారులు జాయింట్ కస్టోడియన్గా ఉన్న బాధ్యత మిల్లర్లదే. సార్టెక్స్ బ్లెండింగ్ మిషన్ల ఏర్పాటుకు డిసెంబర్ 31 డెడ్ లైన్. సకాలంలో మిల్లింగ్ చేయాల్సిందే, నిబంధనలు అతిక్రమిస్తే ఉపేక్షించేది లేదు, డిఎస్ చౌహాన్. రాష్ట్రంలో కస్టమ్ మిల్లింగ్ రైస్ CMR కోసం బ్యాంకు గ్యారంటీ బీజీ సిస్టమ్ విధానం అమల్లోకి రానుంది. ధాన్యాన్ని అమ్ముకోకుండా కస్టమ్ మిల్లింగ్ ప్రక్రియను ఆలస్యం చేయకుండా రైస్ మిల్లర్లను కట్టడి చేసేందుకు 2024-25 సేకరణ విధానంలో ఈ నిబంధన చేర్చాలని సర్కారు నిర్ణయించింది. దీనిపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకోనున్నారు. దీని ప్రకారం మిల్లింగ్ కోసం ధాన్యం ఇచ్చే ముందు ఆ రైస్ మిల్లుల తాలూకు రిజిస్ట్రేషన్ పత్రాలను డిపాజిట్ చేసుకుంది.
అలాగే మొత్తం ధాన్యం విలువలో 25% మొత్తాన్ని బ్యాంకు గ్యారంటీ కింద తీసుకోనుంది. ఉదాహరణకు ఒక రైస్ మిల్లర్కు కోటి రూపాయల విలువైన ధాన్యం అప్పగించాలంటే సదరు రైస్ మిల్లరు 25 లక్షలు బ్యాంకులో చెల్లించాలి. మిగిలిన 75 లక్షలకు విలువైన 25 లక్షలు కోటి రూపాయల ధాన్యం ప్రభుత్వం మిల్లులకు అప్పగిస్తే దాంట్లో 25 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేయాలి. అదేవిధంగా మిగతా 75 లక్షలకు సంబంధించి ఏదైనా గ్యారంటీ లాగా చూయించి ఆ ధాన్యాన్ని తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ కండిషన్ పెట్టింది. దానికి సంబంధించి ఇక్కడ మిల్లర్లు అక్రమాలకు పాల్పడుతున్న దాన్ని తగ్గించడానికే ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ధాన్యాన్ని అక్రమంగా ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్న దాన్ని నిరోధించడానికే ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు మనం. ఉదంపూర్ జిల్లాలోని ఓ పోలింగ్ బూత్లో ఓటర్లు 68.72% పోలింగ్. జమ్మూ కాశ్మీర్లో ముగిసిన ఓటింగ్. మూడో దశలో రికార్డు స్థాయిలో పోలింగ్. మూడు దశల్లో కలిపి మొత్తం 64.45%. తొలిసారిగా ఓటు వేసిన శరణార్థులు, వాల్మీకులు, గూర్ఖాలు. ఈ విధంగా ఉదంపూర్ జిల్లాలో ఓ పోలింగ్ బూత్లో జమ్మూ కాశ్మీర్లో ముగిసిన ఓటింగ్, నిన్నటితో ఓటింగ్ ముగిసింది. అక్కడ మొదటిసారిగా 10 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ఎలక్షన్లు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంగా నిన్న మొదటిసారిగా ఓటు వేసిన శరణార్థులు, వాల్మీకులు, గుర్ఖాలు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ 68.72% పోలింగ్ నమోదైనట్టుగా చూసుకోవచ్చు. మూడు దశల్లో కలిపి మొత్తం 64.45% ఓటింగ్ నమోదైనట్టుగా చూసుకోవచ్చు. మతపరమైన ఉత్సవాలు ఊరేగింపులో డీజేలపై నిషేధం. పెరిగిపోతున్న అనారోగ్య సమస్యలు, వృద్ధులు, చిన్నారులపై దుష్ప్రభావం, ప్రజల నుంచి ఫిర్యాదుల వెల్లువ. హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్. మతపరమైన ఉత్సవాలు ఊరేగింపుల్లో డీజేలపై నిషేధం ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్. దీనివల్ల పెరిగిపోతున్న అనారోగ్య సమస్యలు, పిల్లల్లో వృద్ధులు, చిన్నారులపై దుష్ప్రభావం, ప్రజల నుంచి ఫిర్యాదుల వెల్లువ. ఈ విధంగా ప్రజల నుంచి ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. డీజేలు బహిరంగ ప్రదేశాల్లో ఇబ్బంది కలిగించే విధంగా డీజేలు పెడుతున్నట్టుగా దానికి సంబంధించి హైదరాబాద్ కమిషనర్ నిషేధం ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. లడ్డుపై సిట్టుకు తాత్కాలిక బ్రేక్. సుప్రీం ఆదేశాలు వచ్చేదాకా దర్యాప్తు నిలిపివేత. ఎవరినో ఇరికించాలనో మాకు లేదు, చట్టాలను తీర్పులను గౌరవిస్తాం, ఏపీ డీజీపీ. విధంగా తిరుపతి లడ్డు పైన వస్తున్న వివాదంలో ఇక్కడ సిట్టు చేస్తున్న విచారణను తాత్కాలికంగా బ్రేక్ వేసినట్టుగా చూసుకోవచ్చు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇక్కడ సిట్టు విచారణ అనేది బంద్ చేసినట్టు ఆపేసినట్టుగా చూసుకోవచ్చు. దీని ద్వారా ఎవరినో ఇరికించాలని మాకు లేదని ఏపీ డీజీపీ మాట్లాడుతున్నారు. చట్టాలను తీర్పులను గౌరవిస్తామన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. 600 వైద్య పోస్టుల భర్తీకి పచ్చజెండా. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో నింపాలని ఆదేశాలు. మెడికల్ బోర్డు ద్వారా నియమించాలని జీవో. 600 వైద్య పోస్టుల భర్తీకి పచ్చజెండా. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో పోస్టులను భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసి మెడికల్ బోర్డు ద్వారా నియమించాలని జీవో కూడా పాస్ అయినట్టుగా చూసుకోవచ్చు. 600 వైద్య పోస్టుల భర్తీకి పచ్చజెండా వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్లో ఇక్కడ ఉద్యోగులను నియమించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. వైద్య డాక్టర్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో సంతానం నిబంధన ఎత్తివేత. ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయొచ్చు. సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు వర్తింపు. సిద్ధమైన సవరణ ఆర్డినెన్స్ జారీకి అవకాశం. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో సంతాన నిబంధన ఎత్తివేత. ఏదైతే ఇద్దరు పిల్లలుంటేనే పోటీ చేసే అర్హత ఉంటున్న దానికి నిబంధన అనేది ఎత్తేసినట్టుగా చూసుకోవచ్చు. ఇప్పటి నుంచి ఎంతమంది పిల్లలున్నా ఇక్కడ పోటీకి అర్హులు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. విద్యుద్ఘాతంతో రోజుకు ఇద్దరు బలి. రాష్ట్రంలో ఏడాదికి సగటున 700 మంది కరెంట్ షాకులతో పిట్టల్లా రాలుతున్న జనం. గడిచిన ఏడేళ్లలో మనుషులు జీవాలు కలుపుకొని 15,600 మరణాలు. మృతుల్లో అత్యధికులు రైతులే. ఉత్తర డిస్కం పరిధిలో మరణాలు అధికం. ఉత్తర డిస్కం పరిధిలో మరణాలు అధికం. తగ్గించడంలో అధికారుల వైఫల్యం. రంగారెడ్డి జిల్లాలో షాక్తో ఇద్దరు రైతుల మృతి. ఈ విధంగా విద్యుత్ ఘాతంతో రోజుకు ఇద్దరు బలవుతున్నారు. ఎక్కువగా కరెంట్ షాక్తో మరణించిన వాళ్ళు ఎక్కువ శాతంలో రైతులే మరణిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు పొలం పనుల్లో నిమగ్నమై ఈ విధంగా కరెంట్ షాక్తో మరణిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా దీక్ష విరమిస్తున్న ఈటల మహేశ్వర్ రెడ్డి, రేవంత్ సర్కార్ ఇక ఇంటికే. 6 గ్యారంటీల అమలుకు కాలం చెల్లింది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను విస్తృతంగా ఎండగడతాం. బీజేపీ నేత అభయ్ పాటిల్. ప్రజలే రేవంత్ భరతం పడతారు. ఈటల రాజేందర్. దీక్ష విరమిస్తున్న ఈటల రాజేందర్, మహేశ్వర్ రెడ్డి విధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చక పూర్తిగా నెరవేర్చాలంటూ నిరసన ధర్నా చేసిన దీక్ష ఏర్పాటు చేసిన బీజేపీ నేతలు ఈ విధంగా విరమించినట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి రేవంత్ సర్కార్ ఇక ఇంటికే, ప్రజలే గుణపాఠం చెప్తారన్నట్టుగా ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా రుణమాఫీ పూర్తిగా చేయాలి, దానికి సంబంధించి నిరసనగా దీక్ష చేసినట్టు చూసుకోవచ్చు బీజేపీ నేతలు. ఈ సందర్భంగా దీక్ష విరమించిన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. త్వరలో ప్రభుత్వం పడిపోతుంది, ఇక రేవంత్ సర్కార్ ఇంటికే అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుకొచ్చారు. స్కూల్ బస్సుకు మంటలు, 23 మంది మృతి, వారిలో 20 మంది విద్యార్థులే. బ్యాంకాక్లో దుర్ఘటన. బ్యాంకాక్లో స్కూల్ బస్సుకు మంటలు అంటుకొని 23 మంది మృతి చెందిరు. అందులో 20 మంది విద్యార్థులే ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ బ్యాంకాక్లో స్కూల్ బస్సుకు మంటలు అంటుకొని విధంగా 23 మంది మృతి చెందిరు. అందులో 20 మంది విద్యార్థులే ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.